కాకినాడ జిల్లా సామర్లకోటపట్నం స్థానిక మెహ్రా కాంప్లెక్స్ వద్ద ఏర్పాటు చేసినటువంటి వినాయక చవితి మహోత్సవాల్లో భాగంగా ఆదివారం మధ్యాహ్నం సామర్లకోటపట్నం స్థానిక అంబటి తోటలో నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క మహా అన్నదాన కార్యక్రమంలో దాదాపు మూడు వేల మంది భక్తులు అన్న ప్రసాదాన్ని స్వీకరించినట్లు ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు నాగేశ్వరరావు మీడియాకు తెలియజేశారు. వినాయకుని విగ్రహ ప్రత్యేక పూజల్లో పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, ఇతర టీడీపీ నాయకులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా సామర్లకోట మెహర కాంప్లెక్స్ వద్ద అంబటివారి తోటలో గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని, వేల సంఖ్యలో ఈ యొక్క మహా అన్నదాన కార్యక్రమానికి పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
లక్ష్మీ గణపతి స్వామి దేవతా నవమ దివస యదా సత్య ప్రదోషకాల మహాగణలక్ష్మీ గణపతి స్వామి దేవతా పూజా అంగరిష్యే కలశ సుముఖ విష్ణుకంఠే రుద్రసమాస్థిత గణేశాయ మహాధ్యాయామి దానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాదం సమర్పయామి శ్రేయాగ్నం సమర్పయామి కేయాగ్నం సమర్పయామి స్నాపయామి భవిష్టామి భవస్థానం చతుదాతమహేరణాయ శక్తే యోగస్వతమోషాదస్య వారేతనః ఔషధేరో మంత్రః లక్ష్మారంగమశక్ష్యాతనం ధాపోజనేదాతనః గణేశాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానంతరం శుద్ధార్పయామి శ్రమషా ఆర్షాభిధాన సుగా పూర్ణమానాభ్యస్వ ఆనందనో ఆదివసోమ నమః. గోపమాగ్రాభయామి పరాక్షర్భవేద్ నానాగంధేషు అగ్రేశ్వర దేవానాం రూపోऽహం ప్రదర్శయా లక్ష్మీ గణపతి స్వామినే నమః. బలాయ నమః. ధూపమాఘ్రాభయామి బలం ప్రమదనాయ నమః. సాక్షాత్
పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి.
చంద్రమావాపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి.
ఏవం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి
యోపామాయతనం వేద అగ్నిర్వాపామాయతనం యోऽగ్నేరాయతనం వేద వాగ్నేరాయతనం ఏవం వేద ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి యో వాయతనం వేద వాయుర్వాపామాయతనం యో వాయోరాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి.
ఆపో వై వాయో రాజనం ఏవం వేద మామాయతనం వేద పర్జన్యో వా మామాయతనం పర్జన్యస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి. ఏవం వేద. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
ఆపో వై పర్జన్యస్యాయతనం ఆయతనాన్ భవతి.
ఆయతనవాన్ సంవత్సరస్యాయతనవాన్ ఏవం వేద.
ప్రతిష్ఠితాం వేద రాజాయ రాజాయ ప్రదయ్యవాయనే.
ఏవ తిష్టతి. నమో వయం వై యజ్ఞస్సం వషట్కారస్వమింద్రస్య గోరుద్రస్వం విష్ణస్వం బ్రహ్మత్వం ప్రజాపతిః గదంతస్య కపిలో గజకర్ణకః.
చేసినటువంటి శ్రీ సహకరించాలని ఆ మహాగణ స్వామిని కోరుకోవడం జరిగింది. అలాగే ఈ మహాగణపతి నవరాత్రుల్లో భాగంగా ఆ మహాగణపతి స్వామి వారు ఎల్లప్పుడూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉంచాలని ఆ గణపతి స్వామి వారిని కోరుకుంటున్నాం. అలాగే.
సామర్లకోట అంబటివారి తోటలో ఏర్పాటు చేసినటువంటి శ్రీ సిద్ధి వినాయక మండపము ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితికి మొదలుకొని నవరాత్రులు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. గత ఆరు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించి విరాళాలు అందజేస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఘనంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఆ మరునాడు స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్లి నిమజ్జనం చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఆఖరి రోజున స్వామివారి లడ్డూ పాట ఎవరైతే పాడుకుంటున్నారో వారు మహాప్రసాదంగా భావిస్తున్నారు. ఇలాగే రాబోయే రోజుల్లో కూడా ఈ మహాగణపతి వారు ఇలాగ పూజలు అందించుకోవాలని కోరుకుంటున్నాం.
జై గణేష.